ఎన్ని రివ్యూ మీటింగులు పెట్టినా ఓపికతో చిరునవ్వుతో ముందుకు వెళుతున్నటువంటి మా కలెక్టర్ గారికి, అదేవిధంగా కొత్తగా వచ్చిన శ్రీనివాసులు గారికి, వేదికను అలంకరించినటువంటి అందరి రాజకీయ పుర ప్రముఖులకు, ఐటీసీ వారికి, అందరికంటే ముందు మమ్మల్ని అందరినీ ముందుండి ఏ కార్యక్రమానికైనా ముందుండి మీ అందరికీ, పాత్రికేయులకి అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు. ఈరోజు స్వాతంత్రం, సమానత్వం, అహింస కోసం పోరాడినటువంటి ఒక మహాపురుషుని జన్మదినం. ఆయన ఆ రోజు మాట్లాడుతూ స్వాతంత్రం కన్నా కూడా ముఖ్యమైనది ఈ శానిటేషన్ అని చెప్పినటువంటి మహానుభావులు గాంధీ గారు. ఆయన ఎందుకు చెప్పారు అంటే పరిశుభ్రత అనేది మనిషిని శక్తివంతంగా ఆరోగ్యవంతమైన సమాజానికి నిర్మించటానికి ఒక పునాది లాంటిది అని గ్రహించి చెప్పినటువంటి మహానుభావులు గాంధీ గారు. మరి అయితే శానిటేషన్ అనేది కేవలం వీధులు శుభ్రం చేయడానికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. ఆ వర్క్ చేసే ప్రతి ఒక్కరి ఆత్మాభిమానాన్ని పెంచే విధంగా ఉన్నప్పుడు మాత్రమే దానికి ఒక నిజమైనటువంటి అర్థం, పరమార్థం కలుగుతుంది. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఎవ్వరూ లేవక ముందే మీరందరూ నిద్ర లేచి రోడ్లను శుభ్రం చేస్తారు. అందరూ పిల్లల్ని స్కూళ్ళకు పంపించుకుంటారు. మీరు పిల్లల్ని స్కూళ్ళకు పంపించుకోవడం కానీ ఇవన్నీ కూడా పట్టించుకోకుండా పొద్దున్నే రోడ్ల మీదకి వెళ్ళి పనిచేస్తారు. ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఫస్ట్ మీరు వెళ్ళి క్లీన్ చేసిన తర్వాతనే మిగిలిన వాళ్ళందరూ వస్తారు. ఒక్కొక్కసారి చూస్తాను, ఆ కాలువల్లో ఇట్లా తిరుగుతూ ఉన్నప్పుడు ప్రమాదాలకు గురి అవుతా ఉంటారు. మండు టెండలో పనిచేస్తా ఉంటారు. కరోనా టైంలో మీరు ఎంత కష్టపడ్డారో కూడా తెలుసు మాకు. మీరు లేకపోతే ఆ రోజు పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. కాబట్టి ఇలాంటి మీరందరూ ఇంత కష్టపడుతూ సమాజాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు కాబట్టి మీ అందరికీ ఈ రోజు ఇంకొకసారి అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈ శానిటేషన్ అనేది ఒక్క రోజుతో అయ్యేటువంటి విషయం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. అంటే దీనికి ఒక మోటివేషన్ ఉండాలి, కంటిన్యూస్ మోటివేషన్ ఉండాలి. అదే విధంగా మీకు కావాల్సిన, ఎందుకంటే మనుషులంటే ఎన్నో జీవితంలో బాధక సాధకాలు ఉంటాయి. ఇవన్నిటిని నెట్టుకుంటూ దిగమింగుతూ మీరు రోజు పనిచేయాలంటే అది ఇట్లాంటి పని చేయాలంటే అంత ఈజీ కాదు, చాలా కష్టమైన పని. అగైన్ ఇవన్నీ చేపిస్తున్నందుకు వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులందరికీ కూడా ఇంకొకసారి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇంతకు ముందు పెద్దలు మాట్లాడినట్టు ఇది ఈ కార్పొరేషన్ కు వస్తే దాదాపు 10 లక్షల పైన జనాభా ఉన్నటువంటి ప్రాంతం. 1000 మంది 2000 మందితోనూ ఇది అయ్యేటువంటి పరిస్థితి కాదు. దీనిలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ భాగస్వామ్యం తీసుకోవాలి. అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళంతా కూడా ఒక కమ్యూనిటీ మీటింగ్స్ లా పెట్టుకొని ఒక రెగ్యులర్ గా చేసుకోవాలి. చెట్లు నాటించాలి, డస్ట్ బిన్స్ పెట్టుకోవాలి. లేకపోతే చెత్త ఎక్కడ పడితే అక్కడ కలెక్టర్ గారు చెప్పినట్టు రోడ్ల మీద వేయకుండా ఉంటే మనందరం కూడా ఈ ప్రాంతంలో ఒక గుంటూరుని గ్రీన్ అండ్ క్లీన్ సిటీగా చేయగలుగుతాం. అలా చేయగలిగినప్పుడు ప్రధాని మంత్రి మోదీజీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ కలలు కన్నటువంటి స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఇండియాను, స్వచ్ఛ గుంటూరు ఇలా అన్ని కూడా ముందుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దానికి సహకరించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా శ్రీనివాసులు గారు వచ్చారు. మా గవర్నమెంట్ వచ్చి 4 నెలలైంది ఈ రోజున. అయితే మొదటి 2 నెలలు అధికారుల ట్రాన్స్ఫర్స్ తోటి ఇలా ఇలా గడిచిపోయింది, ఎక్కువ వర్క్ జరగలేదు. మొన్న ఒక నెలంతా ఫ్లడ్స్ వచ్చినాయి, మీరందరూ అక్కడికి వెళ్ళి విజయవాడలో పనిచేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి కొంత ఇబ్బంది జరిగింది. మరి ఇప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొని గుంటూరు సిటీని అందరూ కలిసి తప్పనిసరిగా క్లీన్ సిటీగా మార్చాలి. ఎందుకంటే ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఎక్స్క్యూజెస్ ఏమీ ఉండకూడదు. ఏదైనా బాధలు ఉంటే మాకు చెప్పండి. మీకు కూడా ఇప్పుడు ఈ కార్యక్రమంలో మీకు మాట్లాడే అవకాశం ఇస్తాము. ఇందాక అక్కడ ఉమెన్స్ కాలేజీకి వెళ్ళినప్పుడు కొన్ని సమస్యలు చెప్పారు. మీరు చెత్త తీసినప్పుడు అక్కడ డస్ట్బిన్స్ కానీ ఇంకోటి కానీ లేవు, అవి ఎక్కడ వేయాలో తెలియటం లేదు, కాబట్టి మేము పని చేసినా కూడా మాకు గౌరవం దక్కట్లేదని చెప్పి కొంతమంది వాళ్ళ బాధ వెళ్ళబుచ్చారు. ఆ బాధ అర్థమైంది, మేము విన్నాం. మీకు ఏమి కావాలో అవన్నీ కూడా మేము చేసే బాధ్యత తీసుకుంటాం. అదే విధంగా నసీర్ గారు, మీకు వచ్చే జీతంతో పాటు ఇంకేమన్నా చేయగలమేమో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారితో మాట్లాడతాం. మీ బాధలు విని మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం తప్పకుండా తీసుకుంటాం. ఆఖరిగా ఈ రోజు గాంధీ జయంతి కాబట్టి గాంధీ గారి గురించి కూడా ఒక మాట మాట్లాడాలి. ఆయన చెడు వినకు, చెడు చూడకు, అదే విధంగా చెడు చేయకు అని చెప్పి చెప్పారు. నేను అనేది ఏంటంటే ఈ రోజు కేవలం చెడు వినకుండా, చూడకుండా, మాట్లాడకుండా ఉంటే సరిపోదు. మంచిని చూడాలి, మంచిని గుర్తించాలి, అదే విధంగా మంచిని ప్రోత్సహించాలి అని చెప్తా ఉన్నాను. ఇవి రెండు చేసినప్పుడు మాత్రమే సమాజం ఇంకా స్పీడ్ గా ముందుకు వెళ్తుంది. కాబట్టి అందరూ ఒకసారి గుర్తు పెట్టుకోండి. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.